సేంద్రియ ఎరువులు సేమ్ ఏదైతే జీవన ఎరువులు పది నుంచి పదిహేను శాతం ఉంటాయో సేంద్రియ ఎరువులను కూడా మనము పది శాతము నిర్దేశించినటువంటి మోతాదులో మనం పది శాతం వరకు మొక్కకు కావలసినటువంటి పోషక పదార్థాల యొక్క సరఫరా అనేటువంటిది ఈ సేంద్రియ ఎరువుల ద్వారా మనం పది శాతం నిర్దేశించుకోవచ్చు. వరి లోపల సమగ్ర పోషక యాజమాన్యంలో మొట్టమొదటి అంశము మనకు సేంద్రియ ఎరువులు. ఈ సేంద్రియ ఎరువులను కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా సేంద్రియ ఎరువులు అనేటువంటివి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి అంటే వాల్యూమ్ ఎక్కువ ఉన్నటువంటి బల్కీ ఆర్గానిక్ మెన్యూర్స్ అంటాం, అంటే వాటి యొక్క ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది, అందులో పోషకాల శాతం తక్కువగా ఉంటుంది. అందులో ప్రధానమైనటువంటిది పెంట, ఊళ్ళల్లో లభించేటువంటి పెంట, పెంట పోగు అని చెప్తాం. రెండవది కాంపోస్ట్ లాంటివి, వర్మి కాంపోస్ట్ కానీ, అర్బన్ కాంపోస్ట్ కానీ, సిటీ కాంపోస్ట్ కానీ, ఈ ఇవన్నీ కాంపోస్ట్కు సంబంధించినటువంటివి. మిగతావి పచ్చిరొట్ట ఎరువులు, జనుము, జీలుగా, పెల్లుపిసర, పెసర్లు, బొబ్బెర్లు, మినుములు లాంటివి, అంటే మన పచ్చిరొట్టను అందించేటువంటి ఎరువులు. ఇవి మనము ప్రధానంగా వరి లోపల సమగ్ర పోషక యాజమాన్యం చూసినట్లయితే మొట్టమొదటిగా ఈ సేంద్రియ ఎరువులలో ఈ రెండు రకాలు.